Breaking news చూస్తున్నాం. తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం గుడ్ news చెప్పింది. ఒకే రోజు లక్షలే రేషన్ కార్డులను పంపిణీ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి 1వ తేదీన ఈ రేషన్ కార్డులను పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సుదీర్ఘకాలంగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం గుడ్ news చెప్పినట్లయింది. ఒకే రోజు 1,00,000 రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి అవసరమైన ఏర్పాట్లను చేయాలని cmrevanth reddy అధికారులను ఆదేశించారు. తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అందువల్ల ఎన్నికలు జరిగే జిల్లాలో మార్చి 1న కొత్త రేషన్ కార్డులు ఇవ్వరు. ఎన్నికలు జరగని హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నారు. రేషన్ కార్డుల కోసం కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న వారికి కొత్త రేషన్ కార్డులు అందనున్నాయి. మార్చి 8 నుంచి అన్ని జిల్లాల్లో కార్డులు ఇస్తారు. రైట్, దీని మీద మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
రీనా, తెలంగాణ ప్రభుత్వం ఒకే రోజు 1,00,000 కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనే కసరత్తు చేస్తా ఉంది. దీనికి సంబంధించి మార్చి 1వ తేదీన పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఏదైతే ప్రస్తుతం ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది రాష్ట్రంలో, దీనికి సంబంధించి ఎన్నికల కోడ్ లేని జిల్లాలు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాల్లో ఈ యొక్క రేషన్ కార్డులు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇక్కడ 1,00,000 రేషన్ కార్డులు పంపిణీ చేసిన తర్వాత మార్చి 8 తర్వాత ఇతర జిల్లాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని రేషన్ కార్డులు పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. గత 10 ఏళ్లలో కూడా ఒక్క రేషన్ కార్డు కూడా బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదని చెప్పేసి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఒకటేసారి 1,00,000 రేషన్ కార్డులో మనం చూసుకున్నట్లయితే వికారాబాద్ జిల్లాలో 22,000, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలో 15,000, వనపర్తి జిల్లాలో 6,000, నారాయణపేట జిల్లాలో 12,000, మహబూబ్ నగర్ జిల్లాలో 13,000, గద్వాలలో 13,000, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో 6,000, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో 24,000 మందిని ఇప్పటికే లబ్ధిదారులుగా ఎంపిక చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా 1,00,000 రేషన్ కార్డులు ఒకేసారి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి కసరత్తు కూడా ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇప్పటికే హైదరాబాద్ లో కావచ్చు, అదేవిధంగా ఇతర ఏవైతే 83,000 కుటుంబాలను ఇంకా కూడా పరిశీలించాల్సి ఉందని చెప్పేసి ఇటు సివిల్ సప్లై అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ 1,00,000 రేషన్ కార్డును పంపిణీ చేసిన తర్వాత రాష్ట్రంలో మరింత మంది లబ్ధిదారులకు ఇతర జిల్లాల్లో, అదేవిధంగా ఇక్కడ మరిన్ని ఎవరైతే ఇదివరకే దీనికి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా పరిశీలించి ఎన్ని వీలైతే ఎంతమంది దరఖాస్తు చేసుకున్నా కూడా అర్హులందరికీ ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే కరాఖండిగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ మార్చి 1వ తేదీన మాత్రం ఒకేసారి 1,00,000 మందికి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది.
Right Raju, thank you.